Hi everyone, welcome back to our channel Ashajyothivideos. Bathukamma పండుగ రోజున నైవేద్యంగా ఈ పెసరపప్పుతో చేసే sathupindi నైవేద్యంగా పెడుతూ ఉంటాము. మరి ఈ sathupindi ఎలా తయారు చేసేయాలో చూసేద్దామా? ఈ sathupindi తయారు చేయడానికి మూడంటే మూడే ఇంగ్రీడియంట్స్ సరిపోతాయండి. పెసరపప్పు, చక్కెర, నెయ్యి. ఈ మూడు రకాల ఇంగ్రీడియంట్స్తో ఈజీగా టేస్టీగా ఈ స్వీట్ రెసిపీ తయారు చేసేయచ్చు. పెసరపప్పు ఎంత తీసుకుంటున్నామో దానికి ఈక్వల్ క్వాంటిటీలో చక్కెర తీసుకోవాలి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఈ పప్పు తీసుకోవాల్సి ఉంటుంది. నేనైతే పావు కేజీ పెసరపప్పు తీసుకున్నాను. దానికి సమానంగా పావు కేజీ చక్కెర కూడా తీసుకున్నాను. ఇప్పుడు పెసరపప్పుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించండి. లో ఫ్లేమ్లో వేయిస్తూ ఉండండి. ఈ పెసరపప్పు మంచిగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో చల్లారబెట్టుకోండి. ఆ తర్వాత మనం చక్కెర తీసుకున్నాం కదా, ఈ చక్కెరని మెత్తగా మిక్సీ పట్టండి. ఇప్పుడు పెసరపప్పు వేయించుకున్న పెసరపప్పును కూడా మెత్తగా మిక్సీ పట్టండి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఒక గిన్నెలో వేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ నెయ్యి. నెయ్యి వేడి చేసుకోవాలి. నేను పావు కేజీ పప్పు, పావు కేజీ చక్కెర తీసుకున్నాను కాబట్టి వంద గ్రాముల నెయ్యి సరిపోతుంది. ఇప్పుడు ఈ నెయ్యిని వేడి చేయండి. వేడి చేస్తే నెయ్యి మొత్తం కరిగిపోతుంది. ఇలా నెయ్యి కరిగిన తర్వాత చల్లారిపోవాలండి. పూర్తిగా నెయ్యి చల్లారిన తర్వాత ఈ పెసరపిండిలో వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే వేడిగా ఉంటే మనం కలపలేము కదా, అందువల్ల నెయ్యి మొత్తం చల్లారిన తర్వాత ఈ పెసరపిండిలో మనం ఇంతకుముందు మిక్సీ పట్టిన చక్కెర ఇందులో యాడ్ చేయండి. ఇదంతా బాగా కలపండి. ఈ పెసరపిండిలో చక్కెర మొత్తం కలిసే విధంగా బాగా కలిపిన తర్వాత కరిగించుకున్న నెయ్యి ఇందులో నెమ్మదిగా వేసి బాగా కలపండి. ఉండలు లేకుండా పొడి పొడిగా అయ్యేటట్టు బాగా మిక్స్ చేయండి. ఎందుకు ఉండలు కడతాయంటే మనం నెయ్యి వేస్తాం కదా, నెయ్యి వేసి కలపడం వల్ల ఈ పెసరపిండి ఉండలుగా కట్టేస్తుంది. ఈ ఉండలన్నీ విడివిడిగా అయ్యేటట్టుగా బాగా కలపండి. ఇదంతా బాగా కలిపిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే వారం రోజులైనా పది రోజులైనా చాలా బాగుంటుంది టేస్ట్. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇలా మనం నెయ్యి ఎంత ఎక్కువగా వేసుకుంటే ఈ sathupindi టేస్ట్ అంత బాగుంటుంది. మనం ఇలా నెయ్యి వేసిన తర్వాత కలుపుతాం కదా, ఇలా పొడి పిండిని ఒకసారి చేత్తో దగ్గరికని చూడండి. ఇలా ఉండలు ఇలా రావాలన్నమాట. ఇలా ఉండలా అంటే లడ్డూలా వచ్చినట్టయితే నెయ్యి సరిపోయింది అని మనం అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఉండలా రానట్టయితే ఇంకొంచెం నెయ్యి యాడ్ చేయండి. నెయ్యి ఎక్కువగా వేసుకోవడం వల్ల చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. తినేటప్పుడు కూడా ఏం ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఓకేనా? అయితే ఈ పెసరపప్పుతో ఈ sathupindi మీకు పొడి పొడిగా తినడానికి ఇష్టం లేనట్టయితే సున్నుండల్లా తయారు చేసుకోవాలి అనిపిస్తే గనక నేను చెప్పిన క్వాంటిటీ కంటే నెయ్యి ఇంకొంచెం యాడ్ చేయండి. మీకు ఉండలా ముద్దలా చేయడానికి సులువుగా ఉంటుంది. సున్నుండల్లా తయారు చేసుకున్నట్లయితే మీకు తినడానికి ఈజీగా ఉంటుంది. పిల్లలైనా చాలా ఇష్టపడతారు. ఓకేనా? ఈ సత్తుపిండితో పాటు పులిహోర, అలాగే పెరుగన్నం మనం నైవేద్యంగా పెడుతుంటాం కదా బతుకమ్మ రోజున. మరి ఇంత స్పెషల్ రెసిపీని, టేస్టీగా ఉండే ఈ స్వీట్ రెసిపీని తప్పకుండా అందరూ తయారు చేసుకోండి. మన సాంప్రదాయకమైన వంటకం కదా. తెలంగాణలో ఉన్న వారందరికైతే ఈ పెసరపప్పుతో sathupindi అందరికీ తెలిసిందే. ఈ sathupindi చాలా రకాలుగా తయారు చేసుకుంటారు. మేమైతే పెసరపప్పుతో తయారు చేస్తూ ఉంటాము. మరి టేస్టీ టేస్టీ రెసిపీని మీరు కూడా తప్పకుండా అందరూ తయారు చేసుకుని టేస్ట్ చేయండి. మరి మీరు తయారు చేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో షేర్ చేస్తారు కదా. ఈ రెసిపీ ఎలా చేయాలో అందరికీ తెలిసిందే, కాకపోతే నేను ఎలా చేస్తాను అన్నది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను అన్నమాట. తెలియని వాళ్లకు తెలుస్తుంది కదా అని షేర్ చేస్తున్నాను, ఓకేనా? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలే మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి. మరొక టేస్టీ రెసిపీతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.